స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరి వందనాలు శుభములు తెలియపరుస్తున్న దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క మాటలు ఈ విధంగా పంచుకునేంతో సంతోషంగా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మాటలు చక్కగా మనం విను వింటూ ప్రభులో ముందు కొనసాగుదాం. నిజంగా చూసినట్టయితే ఈ లోకంలో ఉన్న మనుషులు కావచ్చు, అయితే మందిరానికి వెళ్ళే భక్తులు కావచ్చు, రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా ఉంటారు. అందులో దేవుని బిడ్డ, దేవుడు ఈ మనుషులను పోల్స్తూ ఒక నాలుగు రకాలమైన ప్రజలను చూపిస్తున్నాడు మనకు. వింటున్నావా? దేవుడు బోధిస్తూ ఉన్నప్పుడు అనేక మంది తండోపతండాలుగా ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, అనేక మంది వస్తున్నారు కానీ వారి యొక్క మనసులు ఎలా ఉన్నాయి, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయని ఒక నాలుగు విధాలుగా నాలుగు రకాల విత్తనాలతో పోలుస్తూ ఉన్నాడు ప్రభు. వారి మనసులో నాలుగు రకాల ఆలోచనలు ఉన్నాయి, వారి ప్రవర్తనలో నాలుగు రకాలుగా ఉన్నారు, వారి భక్తి కూడా నాలుగు రకాలుగా ఉంది. వింటున్నావా దేవుని బిడ్డ? అయితే నాలుగు రకాల విత్తనాలతో పోలుస్తూ ఉన్నాడు ప్రభు. మత్తయి సువార్త పదమూడు నాలుగు నుంచి తొమ్మిది వరకు చాలా చక్కగా రాయబడ్డది. వింటున్నావా? అయితే వారిలో కొంతమందిని రోడ్డు పక్కన పడ్డ విత్తనాలుగా పోల్చి చెప్తా ఉన్నాడు. మరికొందరిని రాతి నేల మీద పడ్డ విత్తనాలతో పోల్చి చెప్తా ఉన్నాడు. మరికొందరిని ముళ్ళ పొదలలో పడ్డ విత్తనాలతో పోల్స్తూ చెప్తా ఉన్నాడు. అయితే మరికొందరిని మంచి నేలలో పడ్డ విత్తనాలతో పోలుస్తూ ఉన్నాడు దేవుని బిడ్డ. ఏంటి నాలుగు రకాలు విత్తనాలు? విత్తుచున్నవాడు వాడు విత్తుచుండగా కొన్ని రోడ్డు పక్కన పడ్డాయంట, మరికొన్ని రాతి నేలలో, మన్ను చాలా తక్కువ ఉన్న రాతి నేలలో పడ్డాయంట, మరికొన్ని ముండ్ల పొదలలో పడ్డాయంట, మరికొన్ని మంచి నేలలో పడ్డాయంట. హల్లెలూయా! వింటున్నావా? ఈ రోడ్డు పక్కన పడ్డ విత్తనాల పరిస్థితి ఎలా ఉంది? విత్తనాలతో పోల్చిన భక్తుల పరిస్థితి ఎలా ఉంది? ప్రభు వారి కొరకు ఏం చెప్తా ఉన్నాడు ఒకసారి విందాం దేవుని బిడ్డ. ఈ రోడ్డు పక్కన పడ్డ విత్తనాలంటే ప్రభు యొక్క మాటకు లోబడతా ఉన్నారు, వాక్యం వింటా ఉన్నారు, అయితే వారు గ్రహింపక ఉన్నారు. వింటున్నావా దేవుని బిడ్డ? వారు వినుట మట్టుకు వింటున్నారు కానీ గ్రహింపలేకపోతున్నారు. అయితే ఆ విత్తనాలను పక్షులు వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నాయి, మృంగివేస్తూ ఉన్నాయి. పక్షులు వచ్చి మృంగివేయడం అంటే నువ్వు విన్న వాక్యాన్ని గ్రహింపకున్నావు కాబట్టి సాతానుడు వచ్చి నీ వాక్యాన్ని నీ హృదయంలోకి దొంగిలిస్తా ఉన్నాడు. వింటున్నావా? ఆ మాటలను వాడు దొంగిలించి వాటి ప్రకారము నిన్ను నడవకుండా చేస్తా ఉన్నాడు. అందుకే నీ జీవితంలో ఫలింపు లేదు. గ్రహింపకున్నావు, వినుట మట్టుకు వింటున్నావు, వివేకం లేక గ్రహింపు లేక ఉంటున్నావు కాబట్టి సాతానుగాడు వచ్చి నీ వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను నీ హృదయంలోకి తీసివేస్తున్నాడు. అయితే బిడ్డ, రెండో వాడు ఎలా ఉన్నాడంటే రాతి నేలలో మన్ను కొంచెముగా ఉంది. రాతి నేలలో పడ్డ విత్తనాలంటే ఆ విత్తనాలు త్వరగా మొలకెత్తుతున్నాయి, కానీ ఉదయకాల సమయంలో ఉదయ సూర్యుడు ఉదయించగానే వేరు లోతుగా లేనందున మాడిపోతా ఉన్నాయి. అంటే దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నావు, విన్న ప్రకారం నడుచుకోవాలనుకుంటున్నావు, సంతోషిస్తున్నావు. అయితే వాక్యము నిమిత్తం నీకు శ్రమ కలిగినా, హింస కలిగినా ప్రభుకు దూరం అయిపోతున్నావు. ఎందుకంటే లోతు వేరై లోతైన అనుభవం నీ జీవితంలో లేదు. ఆ విత్తనాలకు రాతి నేల మీద పడ్డాయి కాబట్టి వేరు లోతుగా పోలేదు. సూర్యుడు ఉదయించగానే మాడిపోతా ఉన్నాయి. నీ జీవితంలో వాక్యం వింటున్నావు, అయితే లోతైన అనుభవం నీ జీవితంలో లేదు దేవుని బిడ్డ. ఆ వాక్యాన్ని బట్టి నీ జీవితంలో ఈ లోకంలో శ్రమ కలగంగానే, హింస కలగంగానే ప్రభుని వదిలిపెడతా ఉన్నావు, ప్రభుకు దూరం అవుతా ఉన్నావు. వింటున్నావా దేవుని బిడ్డ? ప్రభుని విడిచిపెడతా ఉన్నావు.
అందుకే నీ జీవితంలో ఫలింపు లేదు, ప్రభుకు దూరం అవుతా ఉన్నావు. మూడో విత్తనంతో పోల్చినది ముండ్ల పొదలలో పడ్డదంట. వింటున్నావా? ముండ్ల పొదలలో పడ్డ విత్తనాలు మొలకెత్తుతున్నాయి. ఆ మొలకెత్తిన మొలకలను ఆ ముళ్ళు అణిచివేస్తూ ఉన్నాయి. అయితే ఆ మొలకెత్తడానికి సాదృశ్యం ఏంటంటే ప్రభు చెప్తా ఉన్నాడు, దేవుని బిడ్డ, నీ హృదయంలో వాక్యానుసారంగా జీవించాలనుకుంటున్నావు, ఎదగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు, వాక్యానుసారంగా నడుచుకోవడానికి ఇష్టపడుతున్నావు. అయితే ఈ ముళ్ళ పొదలు అంటే ఈ శరీరాశ, నేత్రాశ నీకు అడ్డుగా వస్తున్నాయి దేవుని బిడ్డ. అందుకే నీ జీవితంలో ఫలింపు లేకుండా ఉంది. వింటున్నావా? దేవుని వాక్యానికి లోబడి ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు, కానీ నీ జీవితంలో లోకాశలు తీసేసుకోలే, శరీరాశను తీసేసుకోలే, నేత్రాశలను తీసేసుకోలే. అవి నీకు అడ్డుగా వస్తున్నాయి బిడ్డ, నీ ఎదుగుదలను అణిచివేస్తూ ఉన్నాయి. అందుకే నీ జీవితంలో ఫలింపు లేదు. అయితే మంచి నేలను పడ్డాడు, శ్రేష్టమైన వాక్యం వినువాడు, శ్రేష్టమైన వాక్యానుసారంగా నడుచుకునివాడు ఒకడు నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను ఫలిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మంచి నేల అంటే శ్రేష్టమైన వాక్యము హృదయంలో ఫలింపుకు అధికారానికి లోబడుతూ ఉన్నావు, ప్రభు యొక్క మాటకు లోబడుతూ ఉన్నావు. అందుకే నీ జీవితంలో మేలు, నీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు, ప్రభుకు ఇష్టానుసారుడుగా ఉంటున్నావు, వాక్యానికి విధేయత చూపుతా ఉన్నావు. అందుకే నీ జీవితంలో ఫలించి నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను ఫలిస్తా ఉన్నావు. అయితే దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు ఎలాగున్నది? నీ జీవితం ఎలాగుంది? వాక్యము విని గ్రహింపలేకుంటున్నావా? లోతైన అనుభవం లేకుండా దేవునికి దూరంగా ఉంటున్నావా? శరీరాశ నేత్రాశతో వాక్యానికి అవిధేయతగా ఉంటున్నావా? లేదా దేవుని మాటకు లోబడి తిరుగుతున్నావా? ఆ శ్రేష్టమైన వాక్యాన్ని ప్రకారంగా నువ్వు నడుచుకుంటున్నావా? ఎలాగుంటున్నావు? నీ జీవితం ఎలా ఉంది దేవుని బిడ్డ? పరీక్షించుకో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? ఒకవేళ నువ్వు గ్రహింపలేకున్నావా, ఫలింపు లేదు.
లోతైన అనుభవంలో లేకుంటున్నావా? ఫలింపు లేదు. ఈ లోకాశలు, శరీరాశలు కలిగి ఉన్నావా? ఫలింపు లేదు. ఎప్పుడైతే శ్రేష్టమైన వాక్యాన్ని, ఆ ప్రభు మాటకు నువ్వు లోబడతావో నీ జీవితంలో ఫలింపు. హల్లెలూయా. వింటున్నావా? నీ జీవితంలో ఫలింపు దేవుని బిడ్డ. అందుకే నూరంతలుగా ఫలిస్తా ఉన్నావు, అరవదంతలుగా ఫలిస్తున్నావు, ముప్పదంతలుగా ఫలిస్తున్నావు. పరీక్షించుకో, ఎలాగుంది నీ జీవితం. మాటలకు లోబడు, దేవుని యొక్క మాటలకు విధేయత చూపి నడుచుకో, నీ జీవితంలో ఫలింపు ఉంటుంది. ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితంలో ఫలించును గాక. ఈ మాటలకు, ఈ దేవుని మాటలకు లోబడి నడుచుకో, నీ జీవితంలో నూరంతల ఫలింపు వచ్చును గాక. నీ జీవితంలో ఈ వాక్యము నెరవేర్చును గాక, నెరవేర్చబడును గాక. ఆమేన్. హల్లెలూయా. Thank you, thank you everyone.